సుప్రీం లీడర్ భయపడ్డారా? ఒక్కసారిగా విశ్వగురువు ముసుగు తీసేసి విద్వేషపూరితమైన వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు? బ్లాక్మెయిలింగ్ పాలిటిక్స్ ఎందుకు మొదలు పెట్టారు? నూట నలభై కోట్ల మంది భారతీయులకు తండ్రి లాంటి ప్రధానమంత్రి నోటి వెంట ఎలాంటి మాటలైతే ఎప్పుడూ రాకూడదో ప్రజలను ఉద్దేశించి అట్లాంటి మాటలు వచ్చాయి.
Indian Prime Minister Narendra Modi has been accused of making Islamophobic comments during an election rally.
April పంతొమ్మిదిన ఫస్ట్ దశ పోలింగ్ పూర్తయిన తర్వాత రెండో దశ పోలింగు ఇరవై ఆరో తేదీ జరుగుతుంది. రాజస్థాన్లో మిగిలిన పదమూడు లోక్సభ స్థానాలకు అదే రోజు పోలింగ్ ఉంది. అందులో భాగంగా బాన్స్వారా ఎన్నికల ర్యాలీలో ప్రధాని narendra modi పాల్గొన్నారు. అప్పుడు చేసిన వ్యాఖ్యలు ఇవి.
और पहले जब उनकी सरकार थी उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे। क्या आपकी मेहनत की कमाई का पैसा घुसपैठियों को दिया जाएगा? आपको मंजूर है ये? ये कांग्रेस का मैनिफेस्टो कह रहा है कि वो माताओं बहनों का सोने का हिसाब करेंगे, उसकी जड़ती करेंगे, जानकारी लेंगे और फिर उस संपत्ति को बांट देंगे और उनको बांटेंगे जिनको Manmohan singh जी की सरकार ने कहा था कि संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। भाइयों बहनों, ये अर्बन नक्सल की सोच, मेरी माताओं बहनों, ये आपका मंगलसूत्र भी बचने नहीं देंगे, यहां तक जाएंगे। मैं कहने में।
మోదీ తన హేట్ స్పీచ్తో అంతర్జాతీయ స్థాయిలో దేశం పరువు తీశారు. భారత్ ప్రజాస్వామ్యానికి తల్లి లాంటిది అని స్వయంగా ఎన్నోసార్లు చెప్పిన భారతదేశ ప్రధానమంత్రి ఎన్నికలు వచ్చేసరికి తన దేశంలోని ఇరవై కోట్ల మంది ముస్లింలకు వ్యతిరేకంగా ఎలా మాట్లాడుతున్నాడో చూడండి అని చెప్పి ఇంటర్నేషనల్ మీడియా ఇలా విస్తృత స్థాయిలో కథనాలు రాస్తుంది. ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యల గురించి ఏం చెప్తాము? ఏదైనా పాలసీలో లోపాలైతే దాని మీద విమర్శలు చేయొచ్చు. బట్ ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు, ప్రధాని స్థాయి వ్యక్తి చేసినప్పుడు వీటిని చేయాల్సింది ఫ్యాక్ట్ చెక్. ఈ దేశ సంపదలో మొదటి వాటా ముస్లింలదే అని అన్నారా? పద్దెనిమిదేళ్ల క్రితం అంటే రెండు వేల ఆరు డిసెంబర్ తొమ్మిదిన నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో అప్పటి ప్రధానిగా ఉన్న Manmohan singh ఏం మాట్లాడారు అనేది ఆ వీడియో ఇప్పటికీ యూట్యూబ్లో ఉంది. అదే ఈ వీడియో ఒకసారి వినండి.
I believe our collective priorities are clear. Agriculture, irrigation and water resources, health, education, critical investment in rural infrastructure, and the essential public investment needs of general infrastructure, along with programs for the uplift of scheduled castes, scheduled tribes, other backward classes, minorities, and women and children.
The component plans for scheduled castes and scheduled tribes will need to be revitalized. We will have to devise innovative plans to ensure that minorities, particularly the Muslim minority, are empowered to share equitably in the fruits of development. They must, they must have the first claim on our resources.
అప్పట్లోనే Manmohan singh ప్రసంగము వివాదాస్పదమైంది. దాంట్లో ఆయన మాట్లాడిన చివరి క్లిప్ని ఇప్పుడు ఏదైతే బీజేపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టిందో ఆ పంతొమ్మిది సెకండ్ల క్లిప్ని మాత్రమే కట్ చేసి బీజేపీ అఫీషియల్ ఎక్స్ హ్యాండిల్లో పోస్ట్ చేసింది.
We will have to devise innovative plans to ensure that minorities, particularly the Muslim minority, are empowered to share equitably in the fruits of development. They must, they must have the first claim on our resources.
ఆయన మాటల్లో నుంచి చివరి లైన్లు తీసుకొని ముస్లింలు దేశ సంపదలో తొలి హక్కుదారులు అని చెప్పి ప్రచారం చేశారు. ఆ ప్రచారంతో ఇప్పుడు కాదు, అప్పుడే వెంటనే అలర్ట్ అయిన నాటి ప్రధానమంత్రి కార్యాలయం పిఎంఓ ఇలా డిసెంబర్ పది రెండు వేల ఆరున ఆ సమావేశం జరిగిన మరుసటి రోజే ఇమీడియట్ గా క్లారిఫికేషన్ ఇచ్చింది. ఏమందంటే, ఫస్ట్ క్లైమ్ ఆన్ రిసోర్సెస్ అని Manmohan singh ఏవైతే అన్నారో వాటిని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మహిళలు, పిల్లలు, మైనారిటీలు వీళ్ళందరినీ ఉద్దేశించి అన్నదే గాని కేవలం ముస్లింలను మాత్రమే ఉద్దేశించి అన్నవి కాదు, ముస్లింలే మొదటి హక్కుదారులు అని అన్నది కాదు అని చెప్పి పిఎంఓ స్పష్టంగా అప్పుడిచ్చిన అఫీషియల్ క్లారిటీ ఇది, క్లారిఫికేషన్ ఇది. ఒక్క చిన్న ముక్క కాకుండా Manmohan singh అన్నది మొత్తం వింటే గనక ఆయన ప్రభుత్వ ప్రయారిటీ అంశాలుగా మొత్తం దేశంలో ఉండే ఎస్సీలు, దేశంలో ఉండే ఎస్టీలు, దేశం మొత్తంలో ఉండే ఓబీసీలు, మహిళలు, పిల్లలు, అలాగే మైనారిటీలకు అందాల్సిన అభివృద్ధి ఫలాల గురించే మాట్లాడారు అని చెప్పి ఎవరికైనా అర్థమైపోతుంది. బట్ చివరి కొన్ని సెకండ్లు కట్ చేసుకొని విన్నప్పుడు అది మైనార్టీలను ఉద్దేశించి మాత్రమే అన్నట్టు తెలుస్తుంది. అది జరిగింది మైనార్టీలకు సంబంధించిన సమావేశం కాదు అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. పద్దెనిమిదేళ్లుగా బీజేపీ Manmohan singh మాటల్లో చిన్న ముక్కను కట్ చేసి ముస్లింలు మొదటి వాటాదారులు అని చెప్పి Manmohan singh అన్నారు అని వాట్సాప్ యూనివర్సిటీలో ఎప్పటి నుంచో ప్రచారం చేస్తూ ఉన్నారు. అలాంటి వాట్సాప్ ప్రచారాన్ని ఇప్పుడు స్వయంగా ప్రధాని narendra modi స్వయంగా తన నోటితోనే డివైడ్ అండ్ రూల్ అనేలాగా మాట్లాడడము అనేది ఇక్కడ అందరినీ షాక్కి గురి చేసే అంశం. ఫేక్ ప్రచారం ప్రధాని చేయడము అంటే మన దేశ గౌరవానికి, ప్రతిష్టకు మంచి చేస్తుందా, అది చెడు చేస్తుందా? ఇక ప్రధాని హేట్ స్పీచ్ లో రెండో అంశం,
इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे?
जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे, घुसपैठियों को बांटेंगे।
ముస్లింలు ఎక్కువ మంది పిల్లల్ని కంటారు అని చెప్పి అవహేళన చేయడము, దేశంలోని ముస్లింలంతా అక్రమ చొరబాటుదారులు అనేలాగా మాట్లాడడము ఇక్కడ ప్రధాని చేసిన claims. National family health survey reports ఆధారంగా రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదహైదు మధ్య వివిధ మతాల్లో మహిళల ఫర్టిలిటీ రేటు ఎలా తగ్గుతూ వస్తోందో చెప్పే ప్యూ రీసెర్చ్ సెంటర్ చేసిన చార్ట్ ఇది. నైన్టీన్ నైన్టీ టూలో సగటున ప్రతి ముస్లిం మహిళకు నలుగురు కంటే ఎక్కువ మంది పిల్లలు ఉండేవారు. అదే టూ థౌజండ్ ఫిఫ్టీన్ నాటికి ఫర్టిలిటీ రేటు వేగంగా పడిపోయి అంటే ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలకి వాళ్ళు తగ్గించుకున్నారు. అలాగే హిందువుల్లో చూడండి ఒకసారి, నైన్టీన్ నైన్టీ టూలో ఫర్టిలిటీ రేటు త్రీ పాయింట్ త్రీగా ఉంది. అంటే ముగ్గురు పిల్లలు, ముగ్గురు కంటే ఎక్కువ మంది పిల్లల్ని కనేవాళ్ళు అప్పుడు. అదే టూ థౌజండ్ ఫిఫ్టీన్కి వచ్చేటప్పటికే ఫర్టిలిటీ రేటు టూ పాయింట్ వన్కి పడిపోయింది. ఈ డేటా ప్రకారం హిందువుల ఫర్టిలిటీ రేటు మూడు పాయింట్ మూడు నుంచి రెండు పాయింట్ ఒకటికి తగ్గింది. అంటే ఇక్కడ తగ్గుదల ఒకటి పాయింట్ రెండుగా ఉంది. అదే ముస్లిం మహిళల్లో ఇదే టైంలో నాలుగు పాయింట్ నాలుగు నుంచి రెండు పాయింట్ మూడుకు తగ్గింది. ఇక్కడ తగ్గుదల టూ పాయింట్ వన్గా ఉంది. అంటే వేగంగా మార్పు వస్తుంది. ఒక హిందూ ముస్లిమ్స్లోనే కాదు, క్రిస్టియన్స్, బుద్ధిస్టులు, సిక్కులు, జైనులు ఇలా ఈ చార్ట్లో ఉన్న విధంగా అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు కాలానుగుణంగా తక్కువ మంది పిల్లల్ని మాత్రమే కంటున్నారు. మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో వాళ్లకు ఫ్యామిలీ ప్లానింగ్ లేకపోవడం వల్ల కూడా ఎక్కువ మంది పిల్లల్ని కనేవాళ్ళు. సౌత్ ఇండియాలో అక్షరాస్యత ఎక్కువగా ఉంది కాబట్టి మనం జనాభా కంట్రోల్ చేసాం. నార్త్ ఇండియాలో ఇప్పటికీ నిరక్షరాస్యత, పేదరికం వల్ల అక్కడ ఇప్పటికీ ఎక్కువ మంది పిల్లలున్న కుటుంబాలు చాలా కనిపిస్తాయి. ఇక ప్రధాని చేసిన మూడో అలిగేషన్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో గురించి చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ముస్లింలకు పంచిపెట్టడానికి అందరి కష్టార్జితాన్ని లాక్కుంటుంది, ఆడవాళ్ళ దగ్గర నుంచి బంగారు మంగళసూత్రాలు, ట్రైబల్స్ దగ్గర నుంచి వెండి సహా సర్వే చేసి అన్నీ లాక్కుంటుంది, పంచిపెట్టేస్తుంది అని చెప్పి అన్నారు. అందరి సంపద లాక్కుని సమానంగా పంచిపెడతాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే చెప్పింది అని చెప్పి చెప్పారు.
ये कांग्रेस का मैनिफेस्टो कह रहा है कि वो माताओं बहनों का सोने का हिसाब करेंगे, उसकी जड़ती करेंगे, जानकारी लेंगे और फिर उस संपत्ति को बांट देंगे।
కాంగ్రెస్ మేనిఫెస్టోలో వెతికితే మనకు ఎక్కడా కూడా మోదీ చెప్పిన మాటలు కనిపించవు. మేనిఫెస్టోలో పేద, ధనిక, మధ్యతరగతి వర్గాల మధ్య అసమానతలు పెరిగిపోతున్నాయి, ఈ అసమానతలు తగ్గిస్తాము అని మాత్రమే కాంగ్రెస్ పార్టీ మెన్షన్ చేసింది. కాబట్టి మోదీ చేసిన ప్రసంగంలో ఒక్క ముక్క కూడా కరెక్ట్ కాదు అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఫ్యాక్ట్.
సో అసమానతలు తగ్గించమని రాజ్యాంగం కూడా చెప్పింది. మరి భారత రాజ్యాంగంలో కూడా అర్బన్ నక్సల్ థింకింగ్ ఉందా? భారత రాజ్యాంగం అంబేద్కర్ కూడా అర్బన్ నక్సలైట్ అవుతాడా? ఈ క్వశ్చన్ ముందుకు వస్తుంది.
ఇదే ప్రధాని narendra modi ఉత్తరప్రదేశ్ అలీగఢ్ వెళ్ళి ముస్లింలకు హజ్ కోటా పెంచాము, ట్రిపుల్ తలాక్ రద్దు చేశాము, మేమే అసలైన ముస్లిం పక్షపాతులం అనేలాగా మాట్లాడారు.
पहले हज कोटा कम होने की वजह से कितनी मारामारी होती थी, उसमें भी रिश्वतखोरी चलती थी और ज्यादातर रसूखदार लोग ही हज जाने का मौका पाते थे। मैंने सऊदी अरब के क्राउन प्रिंस से आग्रह किया था कि हमारे भारत के मुसलमान भाई बहनों के लिए हज का कोटा बढ़ाएं। आज न सिर्फ भारत का हज का कोटा बढ़ा है, बल्कि वीजा नियमों को भी आसान बनाया गया है। सरकार ने एक बहुत बड़ा अहम फैसला लिया। पहले हमारी मुस्लिम माताएं बहनें अकेली हज करने जाएं, जा नहीं सकती थी। सरकार ने महिलाओं को बिना महरम हज जाने की अनुमति भी दी और मुझे हजारों ऐसी बहनें आशीर्वाद दे रही है जिनका हज जाने का सपना पूरा हुआ।
మోదీ మీద పౌర సమాజం నుంచి తీవ్ర స్థాయిలో నిరసన రావడంతో రైట్ వింగ్ ఎకోసిస్టమ్ అంతా రాహుల్ గాంధీని టార్గెట్ చేసి రాహుల్ గాంధీ తెలంగాణలో చేసిన ప్రసంగాన్ని మోదీ వ్యాఖ్యలకు జస్టిఫికేషన్ లాగా తెర మీదకి తీసుకొని వచ్చారు. లక్షల మంది ఫాలోవర్స్ ఉండే వెరిఫైడ్ ఎక్స్ హ్యాండిల్ అకౌంట్స్లో రాహుల్ గాంధీ ఏం చెప్తున్నాడో చూడండి అని చెప్పి దేశ సంపదను ముస్లింలకు పంచేస్తారంట అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టే ఏది ఒరిజినలో ఏది మిస్లీడో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది నలభై ఒక్క సెకండ్ల వీడియోని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఏది అసలు ఏది నకిలీ అనేది నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను.
చేస్తున్నాను.
देश का एक्सरे कर देंगे, दूध का दूध पानी का पानी हो जाएगा। माइनॉरिटीज को पता लग जाएगा कि इस देश में उनकी भागीदारी कितनी है। इसके बाद देश का एक्सरे कर देंगे, दूध का दूध पानी का पानी हो जाएगा। पिछड़े वर्ग को, दलितों को, आदिवासियों को, गरीब जनरल कास्ट के लोगों को, माइनॉरिटीज को पता लग जाएगा कि इस देश में उनकी भागीदारी कितनी है।
మోదీ హేట్ స్పీచ్ మీద చర్యలు తీసుకోండి అంటూ పదిహేడు వేల నాలుగు వందల మంది ఎలక్షన్ కమిషన్కు లెటర్స్ రాశారు. అయితే ఎన్నికల సంఘం నుంచి ఇప్పటిదాకా ఎలాంటి అఫీషియల్ రియాక్షన్ లేదు. పైగా ప్రధాని వ్యాఖ్యల మీద నేనేమి మాట్లాడను, నో కామెంట్ అనేలాగా అదే రాజస్థాన్ బాన్స్వారాలో ఉండే ఈసీ పోల్ ప్యానెల్ సభ్యుడు అన్నారు. ప్రజాస్వామ్యం బతకాలి అంటే ఎన్నికల సంఘానికి వెన్నెముక ఉండాల్సిందే. ఆ వెన్నెముకతో నిటారుగా నిలబడినప్పుడు మాత్రమే ఏ అధికారానికి లొంగకుండా ఎన్నో ఎన్నికల సంస్కరణలు చేయడం సాధ్యము అని చెప్పి చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేసిన కీర్తిశేషులు టిఎన్ శేషన్ నిరూపించారు. ఆయన ఇలా ప్రస్తుత ఎలక్షన్ కమిషన్కు ధైర్యం తెచ్చుకోవాల్సిందిగా ఆకాశంలో నుంచి ఒక వెన్నెముకను అందజేస్తూ ఉన్న ఈ కార్టూన్ నెటిజన్లను చాలా ఆలోచింపజేస్తుంది. ఇప్పటికే ప్రభుత్వానికి చెందిన జాతీయ న్యూస్ ఛానల్ దూరదర్శన్ ఈ మధ్య కాషాయీకరించబడింది. గతంలో ఇలా ఉన్న లోగోను బీజేపీ జెండా కలర్లోకి మార్చేశారు. అది కూడా ఎలక్షన్ నిబంధనలకు విరుద్ధము అని చెప్పి చాలా మంది తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. కానీ ఎలక్షన్ కమిషన్ నుంచి నో రెస్పాన్స్. ప్రధాని narendra modi గడిచిన పదేళ్లలో మీడియాను అడ్రస్ చేసిన అరుదైన సందర్భం ఏదైనా ఉంది అంటే అది అమెరికాకి వెళ్ళినప్పుడు జో బైడెన్తో కలిసి ఏర్పాటు చేసిన జాయింట్ ప్రెస్ మీట్. అప్పుడు అక్కడున్న మీడియా బృందంలో నుంచి ఒక మహిళా జర్నలిస్టు ఒకే ఒక ప్రశ్న అడిగారు. దానికి మోదీ స్పందించారు. భారతదేశంలో ఉన్న ముస్లింల హక్కులు కాపాడడానికి మీ ప్రభుత్వం ఏం చేస్తోంది అని చెప్పి ఆమె క్వశ్చన్ చేసింది మోదీని.
What steps are you and your government willing to take to improve the rights of Muslims and other minorities in your country and to uphold free speech?
అట్లా అడగడమే ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి మోదీ అన్నారు. అట్లా ప్రజలు అనరు, ఎందుకంటే భారతదేశం ప్రజాస్వామ్య దేశము అని చెప్పి ఆయన సమాధానం ఇచ్చారు.
मुझे आश्चर्य हो रहा है कि आप कह रहे हैं कि लोग कहते हैं, लोग कहते हैं नहीं, भारत डेमोक्रेसी है। और इसलिए जब आप डेमोक्रेसी कहते हैं, जब डेमोक्रेसी को स्वीकार करते हैं और जब हम डेमोक्रेसी को लेकर के जीते हैं, तब डिस्क्रिमिनेशन का कोई सवाल ही नहीं उठता है।
ఈ ప్రశ్న అడిగిన జర్నలిస్ట్ ఆమె పేరు సబ్రినా సిద్దికి. ఆమె చాలా తీవ్ర ఎత్తున ట్రోలింగ్స్ కి గురైంది. బీజేపీ IT cell ఆమెని అనేక రోజుల పాటు తీవ్ర స్థాయిలో ట్రోల్ చేస్తే చివరికి అమెరికా వైట్ హౌసే ఖండించాల్సి వచ్చింది ఆ ట్రోలింగ్స్ చేయకూడదు అని చెప్పి. మరి ఇవాళ స్వయంగా నరేంద్ర మోదీనే హిందువుల్ని ముస్లింలని అభద్రతలోకి నెట్టేసేలాగా మాట్లాడారు. ప్రధాని చేసిన వ్యాఖ్యల వల్ల ముస్లిమ్స్లో మళ్ళీ మోదీ గెలిస్తే మన పరిస్థితి ఏంటి అనే భయం పెరుగుతుంది. మళ్ళీ మోదీ గెలవకపోతే నిజంగా మా సంపద లాక్కుంటారేమో, ముస్లింలకు పనిచేస్తారేమో అనే భయము మెజారిటీ హిందువుల్లో ఆటోమేటిక్గా కలిగేలాగా మోదీ మాట్లాడారు. ఇది స్పష్టంగా ఎన్నికల నియమావళిని ఘోరంగా ఉల్లంఘించడం.
I have filed a police complaint, and it is really shocking that the police station refused to accept the complaint, and I had to send the complaint to the police commissioner of Delhi. So the Prime Minister is a citizen of India. The Prime Minister is not above the citizens of India. The Prime Minister is not above the law of India.
The person you are calling is not answering. Please try later. आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहा है। कुछ पश्चात कॉल करें।
అయితే ఒకటి మాత్రం చెప్పాలి, ఇది ఎన్నికల సంఘానికి చాలా పెద్ద ఛాలెంజ్. అన్ని మీడియా ఛానల్స్ ఇంత వివరంగా ఇవేవి చెప్పకపోవచ్చు. ఎన్నికల సంఘం అందరి విషయంలో ఒకేలాగా స్పందించదు. కనీసం పౌరులుగా మనమైన సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్న నాయకులే విద్వేష్ అని అంటుంటే అప్రమత్తంగా ఉండాలా వద్దా? దేశాన్ని గెలిపించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకోవడానికి, మన పిల్లలకు భద్రమైన భవిష్యత్తును, విద్వేషరహిత భవిష్యత్తును ఇవ్వడానికి మనం వేసే ఓటు మాత్రమే పరిష్కారం. Thank you so much.